ఇప్పుడైతే వీళ్ళ తమ్ముని వెతకడానికి వెళ్తున్నాం. అదే స్కూల్ గ్రౌండ్ అయితే వచ్చాం. ఇక్కడ కూడా లేడు కార్తీక్ గాడు. ఉన్నాడో ఏంటో.
ఎక్కడున్నాడని అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడో కూడా తెలీదు. నీకేంటని ఏదో నెతుక్కుంటుంది.
సరే పద వెళ్దాం.
పద.
ఏంటి నిక్కి ఎవరిని వెతుకుతున్నావు?
మా తమ్ముడు బయటికి వెళ్ళాడు అన్నయ్య ఆడని. సాయంత్రం అయిపోతుంది, అమ్మ వస్తుంది. వచ్చిందంటే నన్ను తిడద్దు తమ్ముడు లేడని.
ఇప్పుడు ఏం చేద్దాం, వెతుకుదామా?
ఆ.
సరే పద, అదే సైకిల్ వేసుకుని వచ్చేయ్.
పదండి.
గాయస్ ఇప్పుడైతే వీళ్ళ తమ్ముని వెతకడానికి వెళ్తున్నాం. అది ఎక్కడ ఉన్నాడో ఏంటో. సరిగ్గా వెతుకో. అలా స్ట్రైట్కి వెళ్దామా? అలా స్ట్రైట్కి వెళ్ళి వెతుకుదాం. పదా ఫ్రంట్కి వెళ్దాం, ఫ్రంట్కి వెళ్దాం. ఎలా వచ్చి ఎలా ఫ్రంట్కి వెళ్దాం.
నిక్కీ ఇలా వెళ్ళి చూస్తుందా?
నీకు ఎలా స్కూల్ గ్రౌండ్లో పద పద.
దగ్గర ఉంటాడేమో చూద్దాం.
ఇక్కడ కూడా లేడు.
ఇంకెంత దూరం నిక్కీ స్కూల్ గ్రౌండ్?
వచ్చిందా స్కూల్ గ్రౌండ్? ఇంకా పక్కన. ఓరే బాబు ఎక్కడ పోయేవరా కార్తిక్? ఇక్కడ కూడా లేడు. గాయస్ మొత్తానికి అయితే వచ్చాం ఈ రూట్లోకి. ఇక్కడ కూడా లేడు కార్తీక్ గాడు. ఎక్కడ పోయాడు? వాళ్ళ అక్క అయితే టెన్షన్ పడుతుంది ఫుల్గానే. స్కూల్ గ్రౌండ్ గాయస్ ఇక్కడ స్కూల్ గ్రౌండ్ అయితే వచ్చాం. ఇక్కడ కూడా లేడు. గాయస్ స్కూల్ గ్రౌండ్ అయితే వచ్చాం. ఇక్కడ కూడా లేడు కార్తీక్ గాడు. ఎదవ ఎక్కడ పోయాడో ఏంటో మరి. అయితే ఇక్కడ లేడు కదా. ఎక్కడ ఎదుగుదాం ఇప్పుడు? స్కూల్ గ్రౌండా? గాయస్ ఇప్పుడైతే ఇంకో గ్రౌండ్కి అయితే వెళ్తున్నాం. చూద్దాం అక్కడ ఉంటాడో లేడో. ఇక్కడ కూడా లేడురా. ఖాళీ స్థలం కూడా లేడు. మరి ఎక్కడ ఉన్నాడో ఏంటో.
ఎక్కడున్నాడని అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడో కూడా తెలీదు.
మొత్తం మెయిన్ రోడ్కి అయితే వచ్చాము మేము. ఇక్కడ కూడా లేడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు రాడు?
ఇక్కడ ఎక్కడా లేడు. అదే ఈ గ్రౌండ్ లో కూడా ఇక్కడ కూడా లేడురా.
అవునన్నయ్య, మరి ఎక్కడికి వెళ్ళిపోయాడు చెప్పకుండానే.
ఆడికి వచ్చాడు కాడికి బ్యాండ్ ఇంకా ఇంటి దగ్గర
అయిపోయింది, ఇంకా పని అయిపోయింది.
నువ్వు ఇక్కడ వెతుకు మేము వాడిని, మేము ఫ్రంట్కి వెళ్ళి నేను వెతికి వస్తాం. ఇక్కడ ఉన్నాడా చూడు,
ఉంటా.
చూడు ఉంటే ఆయన అక్కడే కూర్చుని నుంచోబెట్టు. గాయస్ ఇప్పుడైతే మేము ఇంకా ఫ్రంట్కి వెళ్తున్నాం. అసలు ఫ్రెండ్ని ఎదుగుతాం. నిక్కీకి అయితే ఇక్కడ వెతకమన్నాను. సో పదండి వెదరు కదా. గాయస్ ఇక్కడ పిల్లలు ఉన్నారు కానీ కార్తీక్ కూడా ఎక్కడ కనిపించట్లేదు. ఎక్కడ లేడు, ఈ వీధిలో కూడా లేడు. ఎక్కడున్నాడు వీడు?
అది అర్థం కావట్లేదు అని చెప్పకుండా ఇప్పుడు మళ్ళీని ఎక్కడికి పోయాడు?
లేడు, ఇక్కడ కూడా లేడు. ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో. వెళ్దాం అది ఆ పక్క వీధిలోకి.
అక్కడ కుక్కలే ఉంటే అట్ల నుంచి వెళ్ళాలి, అట్ల మధ్య నుంచి. అక్కడైతే కార్తీక్ గడు లేడు.
ఈ కిందకి వెళ్ళి అడుగుదామా? ఎక్కడ ఆ బ్రిడ్జ్ నుంచి వెళ్దామా?
ఆ బ్రిడ్జ్ నుంచి వెళ్ళాలి.
ఈ బ్రిడ్జ్ నుంచి వెళ్దామరా?
ఆహా, అక్కడ ఆ బ్రిడ్జ్ నుంచి వెళ్ళొచ్చు.
ఇక్కడ
అవును, అక్కడికి అక్కడ నుంచి రావచ్చు. ఇలా బండి వెళ్ళాలంటే డేంజర్ మరి, రిస్క్ ఉంటది నీకు.
గాయస్ ఇక్కడైతే పిల్లలు ఉన్నారు. సో వాళ్ళని అడుగుదాం కార్తీక్ గడి గురించి. ఆ తమ్ముళ్ళు ఇక్కడ కార్తీక్ అయినా అబ్బాయి వచ్చాడా? ఇక్కడ ఒక అబ్బాయి రాదా, చిన్న అబ్బాయి సైకిల్ మీద రాలేదా? గాయస్ ఇక్కడైతే కార్తీక్ అని రాలేదంట. సో మనం వెనక్కి వెళ్ళిపోదాం నిక్కీ దగ్గరికి. ఇక్కడ కదా నిక్కీ ఉంది, ఉందా నిక్కీ లేదా? గాయస్ ఇప్పుడైతే ఈ గ్రౌండ్ కి వచ్చాం. నిక్కీ ఎదురా?
ఏమనియా
ఎక్కడ పోయింది నిక్కీ? గాయస్ ఈ గ్రౌండ్ లో అయితే లేదు, నిక్కీ అయితే లేదు ఇక్కడ ఈ గ్రౌండ్ లో కూడా. కార్తీక్ గడు కూడా లేదు ఈ గ్రౌండ్ లో. మరి ఎక్కడికి వెళ్ళాడో ఏంటో. అందరూ నిక్కీ ఎదుగురా, అక్కడ ఉంది నిక్కీ.
అక్కడ ఉంది.
గాయస్ అదిగోండి కార్తీక్ గడే దొరికేసాడు. ఇక్కడ ఉన్నాడు కార్తీక్ గడు. ఏరా ఎక్కడ పోయావురా నువ్వు? ఎక్కడ పోయావు?
నేను అడిపోయినా.
ఎక్కడ పోయావు?
నేను అడిపోయినా.
వెతుకుంటూ వెతుకుంటూ వచ్చావు ఇప్పుడు దాకా.
నేను
మీ అక్క ఏమో టెన్షన్ పడుతుంది.
నచ్చాను.
ఏమన్నా వచ్చేసావా? ఎక్కడ పోయావురా నువ్వు?
వచ్చాను.
మరి ఇంట్లో టెన్షన్ పడతాగా, ఎక్కడ పోతున్నావు మళ్ళీని?
నీ దగ్గర.
పద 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 నిక్కి, టెన్షన్ పడుతుంది కదరా, చెప్పి వెళ్ళడం తెలియదు నీకు. గాయస్ మొత్తానికి అయితే కార్తీక్ గాడు దొరికేశాడు. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం, కార్తీక్ గాడు ఇంటికి.
ఆడుకోవడానికి వెళ్ళాము. యా చెప్పడి.
ఎందుకెళ్ళావు గ్రౌండ్ కి? ఎందుకెళ్ళావురా? ఎందుకెళ్ళావు? ఎవడు వెళ్ళమన్నాడు?
మా మామూడు ఎలా ఉన్నాడు?
మీ మామ లేదా? మీ మామ
గాయస్ చూడండి, కార్తీక్ గారిని అయితే లక్క కొడుతుంది ఎక్కడికి వెళ్దామని.
ఎందుకెళ్ళావు? కాళ్ళు అడుగుకొట్టిరా?
అబ్బా
నాన్న చెప్తాను. నవ్వుతావు ఎందుకురా?
వాడికి ఎటకారం ఎక్కువైపోయింది. నువ్వు ఎటకారం ఉండి కూడా మరి కొట్టామంటే బుద్ధి చెప్పాలి వాడు గట్టిగడికి.
ఎందుకెళ్ళావు? నేను రోహిత్ వెళ్ళొద్దన్నాను కదా నిన్ను. సాకిట్ గట్టే వెళ్ళవా? మరి వాళ్ళే వచ్చారు నీ వెనక.
చెప్పకుండా
నవ్వుతున్నాడు చూడు ఎదవా.
నీకు ఎటకారం ఎక్కువైపోయింది.
సిగ్గులేదారా నీకు నవ్వుతున్నా?
మీ అక్కేం అవుతున్నావు కుట్టినా అవుతున్నావు ఏంట్రా? నీకు తగలట్లేదు డబ్బులు కుట్టు.
నీకు నవ్వడం ఆ సాకిత్ గారు నేర్పించాడు. మీ అమ్మ వచ్చాక నన్ను తిడతాదిరా అమ్మ.
ఏంట్రా ఏం నవ్వుతున్నావు ఏంటి నువ్వు? టెన్షన్ పడుతుంది దాని నుంచి.
నవ్వుతాడు ఏంటా నీడు?
నాకంతా తెలిసి
చెప్పు మీ అమ్మ చెప్పు సారి కొట్టమని శుభ్రంగా, నేను బాధ లేదు.
ఈసారి నీకు ఇదే లాస్ట్ పైన గ్రౌండ్కి వెళ్ళడం.
మా అమ్మమ్మకి చెప్పి వెళ్తా.
అమ్మమ్మకి ఏం చెప్పలేదంట నువ్వు?
అడుగు అడుగు అయితే
చెప్పలేదంట అమ్మమ్మ చెప్పింది నాకు.
అమ్మమ్మ
అదిగో
ఒరే చెప్పండి,
దానికి మా పెద్దమ్మ అడుగుతాను.
అది
అసలు చెప్పు.
నన్ను మా పెద్దమ్మ
చూడండి అయితే వీళ్ళ అమ్మమ్మ గారిని చెప్పకుండా వెళ్ళిపోయాడంట. చూడండి అబద్ధాలు ఆడుతున్నాడు ఎవడైతే. చెప్పదు కదండి, చెప్పలేదంట. రారా కార్తిక్ చెప్పలేదంట.
నేను సైకిల్ తప్పున గ్రౌండ్కి వెళ్ళాను. మా పెద్దమ్మలకు కూడా తెలుసు.
ఏ వెళ్ళిపోయా ఏంటి?
మా పెద్దమ్మల్ని అడిగితే నేను
అబద్ధాలు చెప్పకరా. ఇంటికాడంటే టీవీ సెల్లో, బయటికి పంపిస్తేనేమో గ్రౌండ్.
అబ్బా అబ్బా అబ్బా.
ఏ దిక్కు నీకు ఇంకా చదవ ఏం చెయ్యు. అబ్బా అబ్బా ఏంట్రా?
అది ఇంకా రెండు తగిలించు అసలు చెప్పండి. వెళ్ళు. రెండు కాదు 10 తగిలించాలి.
సరే చెప్పకుండా వెళ్ళామనుకో సొంత పెట్టి తీసేస్తాము.
మా బుడ్డోడు దొరికేసాడు, మా కార్తిక్ గాడు. వీడి గురించి మాకు టెన్షన్ వచ్చేసింది, ఫైన్ దొరికేసాడు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో అందరికి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.